భద్రాద్రి రాముడి దగ్గర ఈరోజు మా జిల్లా అధ్యక్షుడు ప్రభాకర్ రెడ్డి గారు, మాజీ ఎంపీ గారు సీతారాం నాయక్ గారు, వారి ఇతర మా నాయకులతోని ఇక్కడ దర్శనం చేయడం జరిగింది. భద్రాద్రి రాముడి ఒక ప్రసిద్ధి అందరికీ తెలిసిందే. దక్షిణ రాముడిగా, దక్షిణ అయోధ్యగా పేరు వేసినటువంటి ఒక భద్రాద్రికి గతంలో కిషన్ రెడ్డి గారు కల్చరల్ మినిస్టర్ ఉన్నప్పుడు 98 కోట్లు ఈ యొక్క ప్రాంతాన్ని, ఈ యొక్క అభివృద్ధి చేయడానికి, ఈ యొక్క గుడిని, ఆలయాన్ని చేయడానికి వారు ఇచ్చారు. అప్పుడు దాంట్లో 48 కోట్లు ఇప్పటికే రిలీజ్ అయినాయి. మిగతావి డిపిఆర్ వచ్చిన తర్వాత మిగతావి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది రామాయణ సర్క్యూట్లో పెట్టాలని చెప్పేసి భద్రాద్రి ఒక అర్చకులు ఒక ఈరోజు నన్ను కోరడం జరిగింది. తప్పకుండా ఇది కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చి నేను నా సొంత ప్రయత్నం చేస్తాను, నా పార్టీ తరఫున కూడా ప్రయత్నం చేస్తాను. కల్చరల్ మినిస్టర్ ఏదైతే దీనికి ఇన్ఛార్జ్ ఉంటారో వారిని కూడా అడుగుతాను. ఎందుకంటే ఈ యొక్క ప్రఖ్యాతి చెందినటువంటి యొక్క మహిమ చెందినటువంటి ఒక భద్రాద్రి రాముడి యొక్క దేవాలయం మనందరికీ కూడా ప్రతిష్టకరమైనది. అయితే ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే, గత ప్రభుత్వాలు కానీ ఇప్పుడున్న ప్రభుత్వాలు కానీ రాముడి యొక్క సందర్భంగా, రామనవమి సందర్భంగా కానీ ఇంకేదైనా సందర్భంగా కానీ వారు మన ఒక దేవాలయాల్ని వాళ్ళు మాట్లాడేటటువంటి మాటలు ఎప్పుడు కూడా గౌరవించలేదు. ఇక్కడ కావాల్సినటువంటి ఒక అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, లేకపోతే ఇక్కడ నడుస్తున్నటువంటి యొక్క సాంప్రదాయ పద్ధతిలో కూడా చాలాసార్లు విభిన్నంగా వారు ప్రవర్తించారు. దీన్ని మేము తీవ్రంగా దాన్ని ఖండిస్తూ ఉన్నాం. అటువంటి ఒక ఈ రెండు ప్రభుత్వాలు కూడా రాముడి యొక్క దేవాలయాన్ని వారు కేంద్ర ప్రభుత్వం ఈ చేస్తున్నటువంటి ఒక దీన్ని వాళ్ళు అప్రిషియేట్ చేస్తూ వాళ్ళు కూడా ఇక్కడ డెవలప్ చేయాల్సిన అవసరం అని చెప్పి మేము కోరుతూ, మరి ఈ మధ్య కాలంలో హిందూ దేవాలయాలపైన, హిందూ సంస్థలపైన చాలా దాడులు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా మొన్న జరిగినటువంటి ఒక హైదరాబాద్లో ముత్యాలమ్మ గుడి కానివ్వండి, అదేవిధంగా మా పెద్దమ్మ టెంపుల్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనం మొన్న రీసెంట్గా జరిగిన పెద్దమ్మ గుడి దగ్గర కూడా జరిగినటువంటి ఒక మనము అన్యాయం చూసాం. మనం ప్రభుత్వము కేవలము ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ కోసము హిందూ దేవాలయాల పైన, హిందూ సంస్థల పైన దాడులు జరిగితే దాని మీద మాట్లాడేటువంటి భయం, వాళ్ళ ధైర్యం కూడా చేయట్లేదు. ఇది మంచి పద్ధతి కాదు.
రెండో విషయం వచ్చే వరకు ఖమ్మంలో ఉన్నటువంటి ఒక ఏదైతే టీటీడీ భూములు ఏదైతే ఉన్నాయో దాన్ని కూడా అన్ని మతస్థులకు ఇచ్చేసి దాంట్లో మార్కెట్ యార్డ్ నిర్మాణం చేయటం ఇవన్నీ కూడా చేశారు. అదేవిధంగా పురుషోత్తపట్నం ఏది ఉందో అవన్నీ ఈరోజు దేవాలయాల భూములు ఇతర మతస్థులకు ఇవ్వటం కానీ, ఇతర ఒక వాణిజ్య కార్యక్రమం చేయటం కానీ ఇది కూడా మేము ఖండిస్తా ఉన్నాం. ఇటువంటి జరుగుతూ వెంటనే ప్రభుత్వం కూడా దాన్ని చర్య తీసుకుని మళ్ళీ దేవాలయ భూములు దేవాలయానికి ఇచ్చేటట్టు ప్రయత్నం చేయాలని చెప్పుకుంటాం.
సార్, రాష్ట్ర అధ్యక్షుడు ఎన్నికల్లో ఎన్నుకోవడంలో రాజకీయాలు జరిగాయి, అందుకని నాకు వచ్చే పోస్టు పోయిందని చెప్పేసి.
రాజకీయ పార్టీలు రాజకీయాలు జరిగిపోతే ఏం జరుగుతాయి?